హలో గైస్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక సూపర్ స్నాక్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ స్నాక్ చాలా మందికి చాలా ఇష్టం. అండ్ కాకపోతే ఏంటంటే ప్రాసెస్ ఎక్కువ ఏమో అనుకొని, చేయడం కష్టమేమో అనుకొని చాలా మంది చేయడానికి భయపడుతూ ఉంటారు. కానీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో, టేస్ట్గా ఎలా చేసుకోవాలని చెప్పి నేనైతే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మోమోస్, చికెన్ ఫ్రైడ్ మోమోస్ నేను చేస్తున్నాను అనమాట. ముందుగా ఈ చికెన్ ఫ్రైడ్ మోమోస్ చేసుకోవడానికి ఇలా నేను ఒక కప్ వరకు మైదాన అయితే తీసుకున్నాను. ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్ర వేసుకొని, ఇంకా రుచికి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకొని, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, అంటే చపాతీ పిండిలాగా మనం దీన్ని కలుపుకోవాలి. అలాగని చెప్పి మరీ గట్టిగా లేకపోతే అలాగని చెప్పి మరీ మెత్తగా కూడా ఉండకూడదు అనమాట. కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, మనకి ఇప్పుడు ఏంటంటే ప్యాటర్న్ అనేది మరీ అంత మెత్తగా కాకుండా లేకపోతే మరీ అంత గట్టిగా కూడా కాకుండా ఇలా మీడియంలో అయితే కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, మనం ఇప్పుడు దీన్ని ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా కప్ పెట్టేసి నానబెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న గిన్నెలో ఏంటంటే క్యాబేజ్ తురుము, మీకు ఎంత వీలుగా ఉంటే అంత చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలా క్యాబేజ్ని కట్ చేసుకుని క్యాబేజ్ ముక్కలు కూడా ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని, ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం బాగా కలుపుకోండి. అలాగని చెప్పి మరీ ఎక్కువగా కలిపేసుకోవద్దు, ఎందుకంటే ఆనియన్స్లోని క్యాబేజ్లోని వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, క్యాబేజ్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. సో మనం గట్టిగా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేసి అంత సరిగ్గా రాదనమాట. లేదు అనుకుంటే మీరు ఒక క్లాత్లో వేసేసుకొని క్యాబేజ్కున్న వాటర్ అంతా కూడా మొత్తం పిండేసుకోండి. అలా అయినా సరే మనకి వాటర్ అనేది ఎక్కువగా రాదనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాబేజ్ బాగా కలుపుకున్న తర్వాత క్యారెట్ తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు చికెన్ ఏంటంటే ఇలా పేస్ట్లా చేసుకుంటే కొంచెం టేస్ట్ తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, నేను ఏంటంటే చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, ఆనియన్స్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. లేదు మీరు ముందుగానే కైమా కొట్టేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి తినేటప్పుడు ప్రతి బయటలోను కూడా చికెన్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది ఇలా మిక్సీ చేసుకోవడం వల్ల. సో ఇప్పుడు మనం ఏంటంటే చికెన్లో ఉప్పు, కారం, ఆనియన్స్ వేసుకొని మిక్సీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ మీద ఆయిల్ యాడ్ చేసుకొని చికెన్కి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్ అనేది చాలా త్వరగా బాయిల్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం మోమోస్ ఫ్రై చేసినప్పుడు కూడా ఫ్రై అవుతాయి కాబట్టి జస్ట్ మనకి ఏంటంటే ఆ పచ్చివాసన ఏదైతే ఉందో అది పోయేంతటి వరకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం ఉప్పు కారం వేసాం కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు కారం కూడా చికెన్కి బాగా పడతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన చికెన్ పీసెస్ని కూడా మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్టఫ్ ఏదైతే ఉందో అందులో దీన్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి స్పూన్తో దీన్ని అంతటినీ కూడా బాగా కలిపేసుకోండి. సో that మనకి ఏంటంటే చికెన్ ముక్కలకు కూడా ఇవన్నీ బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి దానికి చూసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకా రుచికి తగ్గట్టు ఇందులో కూడా కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి ఏంటంటే అరగంట నుంచి నానబెట్టుకున్న ఈ మైదా పిండి ముద్ద ఏదైతే ఉందో నేను చూపించిన విధంగా ఇలా బాల్స్ అయితే చేసుకోండి. మరీ పెద్దవి చేసుకోకూడదు బాల్స్, అలాగని చెప్పి మరీ చిన్నవి కూడా చేసుకోకూడదు. ఇలా నేను చూపించే విధంగా మీరు చేసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా తీసుకొని కొంచెం మళ్ళీ గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ పైన వేసేసుకొని ఇలా ఏంటంటే చపాతీ షేప్లో మనం ఏంటంటే పామేసుకోవాలన్నమాట. మనకి ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, మరీ అంత పెద్దగా కాకుండా మరీ అంత చిన్నగా కాకుండా. ఇప్పుడు అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్టఫ్ ఏదైతే ఉందో, ఈ చికెన్ మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని ఏంటంటే ఇలా మధ్యలో వేసేసుకొని జాగ్రత్తగా దాన్ని జరుపుకుంటూ నేను చూపిస్తున్న విధంగా మీకు వీడియోలో చూస్తున్నారు కదా, కుర్చీలు కుర్చీలు నేను ఎలా పెడుతున్నానో సేమ్ అదే విధంగా ఏంటంటే మీరు మొత్తం అంతా పెట్టేసుకొని ఆ స్టఫ్ను అలా కొంచెం కొంచెం లోపలికి పెట్టుకుంటూ మొత్తం అయితే క్లోజ్ చేసేసుకోండి. చూడ్డానికి కొంచెం కష్టంలా కనిపించినా చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా మనం ఏంటంటే ఈ మోమోస్ని చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను మనం అలా కుర్చీలు కుర్చీలుగా పెట్టుకొని క్లోజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కిందన మీరు చూసినట్లయితే చూసారా అలా స్టెప్ స్టెప్గా మీకు ఏంటంటే ఎలా వచ్చిందో మనకి సేమ్ మోమోస్కి వచ్చిన షేప్ మనకి ఏంటంటే స్ట్రీట్ స్టైల్ మోమోస్ కూడా ఇలానే చేస్తారనమాట. సో అదే విధంగా మనం ఏంటంటే ఆ పైన ఏదైతే ఉందో దాన్ని ఇలా క్లోజ్ చేసుకుంటే లోపల పెట్టుకున్న స్టఫ్ ఏదైతే ఉందో అది మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఒక టూ టు త్రీ టైమ్స్ మీరు అలా ట్యాప్ చేసుకున్నట్లయితే లోపల ఎలాంటి ఎయిర్ బబుల్స్ ఉన్నా గ్యాప్స్ ఉన్నా కూడా మొత్తం క్లోజ్ అయిపోయి పర్ఫెక్ట్ షేప్లో వస్తుందన్నమాట. సేమ్ ఇప్పుడు నేను చూపించాను కదా, అదే విధంగా మళ్ళీ వేరే దాంట్లో కూడా సేమ్ అలానే చపాతీ పిండిలాగా దాన్ని చపాతీలాగా పామేసుకొని మధ్యలో స్టఫ్ పెట్టుకొని మనకి నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు అనమాట. ఒకటే షేప్లో చేసుకోవాలని ఏమీ లేదు, మనకి ఏ షేప్ అయితే నచ్చుతుందో అందులో అయితే చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే నేను ముందు చేసింది ఒక షేప్లో చేశాను. ఇదేంటంటే మనకి గవ్వలు ఉంటాయి కదా, సో ఆ షేప్లో దీన్ని అయితే చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా ఈజీ. ఇదైతే ఇలా మధ్యలో కొంచెం స్టఫ్ పెట్టేసుకొని మొత్తం దాన్ని ఏంటంటే ఇలా క్లోజ్ చేసుకొని జస్ట్ ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. అది మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా అస్సలు ఆ లోపల ఉన్న స్టఫ్ అనేది బయటికి రాదనమాట. మీరు దీనికి ఎలాంటి వాటర్ని కానీ ఆయిల్ని కానీ పెట్టి వాటిని అలాగా ట్యాప్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ నార్మల్గా మీరు అలా కొంచెం గట్టిగా ట్యాప్ చేసుకున్నట్లయితే మంచిగా క్లోజ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లోజ్ అయిపోయిందో. అండ్ చూడండి మనకి మోమోస్ కూడా మంచి షేప్లో వస్తున్నాయి. సేమ్ అన్నీ కూడా నేనైతే ఇదొక స్టైల్లోనే అదొక వెరైటీగా కూడా చేశాను అనమాట. రెండు స్టైల్స్లో నేనైతే ఈ మోమోస్ని చేశాను. ఇంకా మీకు ఎలాంటి వాటిలో అంటే ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో అయితే మీరు మోమోస్ని మంచిగా చేసుకోవచ్చు. కానీ కొంచెం ఈ కుర్చీలు పెట్టుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మీరు ఇలా పెట్టుకున్నట్లయితే మంచి షేప్లో అయితే మోమోస్ మనకి వస్తాయి అన్నమాట. సేమ్ మనకి బయట అమ్మేటప్పుడు ఆ షేప్ ఎలా అయితే ఉంటుందో మనం చేసుకునేటప్పుడు కూడా సేమ్ అదే దాంట్లో వస్తాయి మంచిగా.
టేస్ట్ కూడా బయట చేసిన దానికన్నా మనం ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్దీ కూడా, మనం ప్రతిసారి బయట నుంచి తెచ్చుకోలేము కాబట్టి ఏదైనా కొత్తగా తినాలనిపించినప్పుడు ఇలా మనం ఇంట్లోనే చేసుకొని పిల్లలకైనా లేకపోతే పెద్దవాళ్ళకైనా సరే ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా సరే మనం ఇలా క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి ఇప్పుడు అన్నీ ఇలాగా మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ని బాగా హీట్ ఎక్కించి హై ఫ్లేమ్లో మనం ఏంటంటే వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగని చెప్పి అన్నీ ఒకేసారి వేసేస్తే మాత్రం ఆ లోపల ఉన్న స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఒక ఫైవ్ టు ఫోర్ అలా వేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎక్కువ కూడా వేసేసుకోవద్దు. ఎక్కువ వేసేసుకోవడం వల్ల సరిగ్గా కూడా ఫ్రై అవ్వవు అనమాట. సో వేసుకొని ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకొని ఒక దాంట్లో పెట్టేసుకోండి. సేమ్ నెక్స్ట్ కూడా అంతే, ఉన్న వాటిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల ఉన్న స్టఫ్ కూడా బాగా ఫ్రై అవుతుంది అనమాట. మీరు భయపడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మనం మంచిగా క్లోజ్ చేసుకున్నాం కాబట్టి లోపల ఉన్నది ఏ మాత్రం కూడా ఆయిల్లోకి అయితే వచ్చేది. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో కదా. సేమ్ మనం బయట ఎలా అయితే రెస్టారెంట్స్లో అలా చూస్తామో సేమ్ అలానే ఉంటాయి. అండ్ మీరు ఇలా ఓపెన్ చేసి చూసినట్లయితే చూడండి, బయట మంచిగా క్రిస్పీగా లోపల స్టఫ్ కూడా ఎంత బాగా ఫ్రై అయిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.